నేను చిరంజీవి రక్తదాన స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్గనైజ్ చేస్తుంటాను. అంటే చిరంజీవి గారికి వీరాభిమాని, చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ లో డోనర్ని, రెగ్యులర్ గా డోనర్ అనమాట. మేము వచ్చేసి సంవత్సరానికి 10-12 బ్లడ్ క్యాంపులు చేస్తుంటాము. అయితే ఆ 10-12 క్యాంపుల్లో ఇది చాలా స్పెషల్. ఎందుకంటే బ్రహ్మకుమారీస్ అనేది చాలా పెద్ద సంస్థ. దీంట్లో చాలా మందికి, చాలా మంది అని చెప్పను కానీ దేశ విదేశాల్లో రకరకాల వ్యక్తుల్ని ఒక ప్రయోజకుల్ని చేసి చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు గొప్పలను చేయగలిగే సంస్థ ఇది. ఆ సంస్థ ఈరోజు రక్తదాన శిబిరం అనేది నిర్ణయించి మా దగ్గర అయితే స్పెషల్గా తలసేమియా పిల్లలకి వీరి రక్తం ఉపయోగపడుతుందనేసి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు వీళ్ళకి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా మన ఖమ్మంలో దాదాపు 700 మెంబర్స్ ఉన్నారు తలసేమియా పేషెంట్లు. వీళ్ళకి వచ్చేసి ఎవ్రీ మంత్ 2 టైమ్స్ బ్లడ్ ఎక్కియాలి. ఆ బ్లడ్ ఎక్కిస్తేనే ఆ పిల్లలు బ్రతుకుతారు. అలాంటి పిల్లల గురించి ఆలోచించి ఈ బ్రహ్మకుమారి తరఫున బ్రహ్మకుమారి వారికి నా యొక్క ధన్యవాదాలు. అలాగే మా చిరంజీవి గారు కూడా ఎప్పుడు చెప్తుంటారు, చాలా సార్లు చెప్పారు మీటింగ్లో కూడా, ఇలాంటి సంస్థలు ముందుకు రావాలి అనేసి. ఫస్ట్ మనందరికన్నా ముందు మా చిరంజీవి గారు చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతుంటారు. నేను వచ్చేసి ఇవాళతో 161సారి బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. అందరూ బ్లడ్ ఇవ్వాలి, అందరూ ఇవ్వచ్చు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు 60 సంవత్సరాల వరకు బ్లడ్ డొనేట్ చేయొచ్చు. మనం ఇచ్చే బ్లడ్ తలసేమియా పిల్లలు వచ్చేసి ఒక బ్యాగ్ వచ్చేసి ముగ్గురు పిల్లల్ని బ్రతికేయడానికి ఉపయోగపడుద్ది. అలా ఒక 30 మంది ఇచ్చారంటే 90 మంది పిల్లల్ని బ్రతికించిన వాళ్ళు అవుతాం. ముఖ్యంగా బ్రహ్మకుమారీస్ నడిపించడానికి అక్కయ్య గారికి, అలాగే లతీఫ్ సార్కి, అలాగే మేడం అనిత మేడం ఈ తలసేమియా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజ్ చేస్తూ ఆ పిల్లలందరినీ అడాప్ట్ చేస్తూ వాళ్ళకి మెడిసిన్, వాళ్ళకి ఏ టైంలో ఏం కావాలనేసి ఏర్పాటు చేసేసి రవి గారు, అనిత మేడం గారు వీళ్ళు ఆర్గనైజ్ చేస్తుంటారు. అలాగే బ్రహ్మకుమారి సర్నక్క, అనిత మేడం మరియు వారి బృందానందరికీ, నా గీతక్క వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. జై బ్రహ్మకుమారి.